హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా, నేను మూడు రకాలుగా మీ ముందైతే ఉంచాను. ఇవేమిటనుకుంటున్నారా? గుమ్మడి గింజలు అనమాట. ఈ వీడియోలో గుమ్మడి గింజలతో ఆరోగ్య ప్రయోజనాలు, వీటిని పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేలాగా ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది మూడు రకాలుగా ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే వీటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. నేనైతే అరకిలో గుమ్మడి గింజలు తీసుకున్నాను. వీటి రేట్ అయితే త్రీ ఫిఫ్టీ అనమాట. కాస్ట్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఇది వరకు రోజుల్లో అందరూ కూడా ఎర్ర గుమ్మడికాయలో ఉండే గింజలండి ఇవి. ఆ గుమ్మడికాయను కూర వండుకున్న మిగతావి పడేసేవాళ్ళం అనమాట గింజల్ని. ఇప్పుడైతే డాక్టర్స్ అందరూ మనకి చెప్పడం వల్ల వీటిని కూడా మనం తినాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే వీటిలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగున్నాయి. అందుకని వీటిని తొక్క తీసేసి మనకి ఇలా అందుబాటులో ఉంచారనమాట. ఇవి అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా కొంతమంది తెలియకపోతే ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఈ గుమ్మడికాయ గింజలు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనకి ఆరోగ్యకరమైన కొవ్వులు ఇందులో ఉన్నాయంట. అలాగే యాంటీ ఆక్సిడెంటు మరియు ఫైబర్ కలయికతో గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందంటండి గుమ్మడికాయ గింజ. అధిక కొలెస్ట్రాల్ను కూడా తగ్గించడంలోనూ రక్తపోటును నియంత్రించడంలో కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఈ రెండు మనకి సమానంగా ఉన్నాయంటే ఇంకా హార్ట్ స్ట్రోక్ వచ్చే బాధ అనేదే ఉండదన్నమాట. మనం కొంచెం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఇలాంటివి తింటూ ఉన్నామంటే కొంచెం హెల్తీగా ఉండొచ్చండి. వీటిని ఒకప్పుడు తీసుకుని వేయించాను కదా, బాగా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వాటిని ఇంకేం చేయక్కర్లేదన్నమాట. ఫ్రై చేస్తాం కదా, అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. అవి ఒక రకంగా అలా తినేయొచ్చండి. అవి పక్కన పెట్టాను. మళ్ళీ ఇంకొక కప్పు వేసుకున్నాను కదా, అవి కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసాను అనమాట. అంటే ఈ గింజలకి తడి పొడిగా ఉప్పు కారం అంటుకోవడానికని అలా వేసాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ అంటే సైంధవ లవణం వేసాను అనమాట. అంటే బ్లాక్ సాల్ట్ అంటారు కదా, అది వేసాను. ఇంకా కొంచెం కారం కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని వీటిని కూడా చల్లగా అయ్యే వరకు ఒక ప్లేట్లో వేసుకుని ఉంచుకోవాలండి. ముందు కూడా నేను వేయించిన పక్కన పెట్టాను. ఇప్పుడు ఇవన్నమాట. ఇవి కూడా ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను అదే బాండిని శుభ్రం చేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టాను అనమాట. ఇవి ముందు వేయించినవండి, ఇవేమో ఇప్పుడు ఫ్రై చేసినవి. ఈ రెండు కూడా పక్కన పెట్టుకోవాలి.
మళ్ళీ స్టవ్ మీద అదే బాండి శుభ్రం చేసుకుని పెట్టి మిగతా గింజలన్నీ కూడా వేస్తాను, గుమ్మడి గింజల్ని. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఫ్రై చేసినంత సమయం కూడా మీకు వీడియో చూపించలేదండి, ఎందుకంటే చాలా సమయం పడుతుందన్నమాట ఇవి వేగడానికి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకోవాలి. ఈ లోపల మీకు నువ్వులు, బాదాము, జీడిపప్పు చూపిస్తున్నాను. అవి కూడా వీటిలో యాడ్ చేస్తానన్నమాట. గుమ్మడి గింజలు సగం పైగా వేగిన తర్వాత జీడిపప్పు వేస్తాను. ఈ రెండు కొంచెం వేగితే సరిపోతాయండి. టేస్ట్ కోసం జీడిపప్పు వేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఇది రోజు ఒక లడ్డు తిన్నామంటే మనకి చాలా మంచిదండి. కొంతమంది షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రణలో ఉంచడానికి చాలా ఉపయోగపడుతుందంటండి ఈ గుమ్మడి పప్పు. అందుకే నేను ఇలా విడిగా వేయించి ఉంచాను కదా. షుగర్ ఉన్న వాళ్ళు ఇలా ఫ్రై చేసుకుని ఉంచుకొని ఇలా ఉట్టినైనా తినేయొచ్చండి. లేదా కొంచెం కారం, కొద్దిగా నెయ్యి, కొద్దిగా సాల్టు, కొంచెం ఇష్టమైతే మిరియాల పొడి చల్లుకొని తినొచ్చు. ముందు విడిగా వేయించాను కదండి, ఏమీ వేయకుండానే. అవి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇవి వేగిన తర్వాత వీటి టేస్ట్ మరింత పెరుగుతుందన్నమాట. కొంతమంది పిల్లలు కారం కూడా తింటారు కాబట్టి ఇవి కూడా పెట్టొచ్చు. ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు అందరు అందరూ కూడా తినొచ్చండి ఇలా చేసుకుని. బ్లడ్లో కొలెస్ట్రాల్ తగ్గుతుందంటే అందరికీ మంచిదే కదా. ఇప్పుడు కొలెస్ట్రాల్ అనేది చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది. అందుకని ఇలాంటివి అప్పుడప్పుడు తింటూ ఉంటే చాలా మంచిది. నేను బాదం గింజలు వేసి ఫ్రై చేసేటప్పుడు అందులోనే ఒక ఐదారు యాలకులను కూడా వేసాను, అంటే ఇలాచీ అండి. అవి కూడా స్మెల్ స్మెల్ పరంగానే కాకుండా మనకి నరాలు ఎక్కువ స్ట్రెస్కి లోనవ్వకుండా శాంతపరుస్తుందంటండి. లా ఇలాచీ టీ కూడా తాగితే చాలా మంచిదంట. మనకు అలాగా టెన్షన్ ఉన్నప్పుడు, తలపోటు వస్తున్నప్పుడు అలాగా ఇలాచీ టీ తాగితే చాలా మంచిది. అందుకనే స్మెల్ కోసమనే కాదు, ఇవి మన ఆరోగ్యం కోసం కూడా అని నేను అందులోని ఒక ఆరు వేసాను అనమాట. ఇప్పుడు గుమ్మడి గింజలు, జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు వేసి వేయించేసాను. ఇప్పుడు నేను లడ్డూలు చేస్తున్నాను కాబట్టి బెల్లం తీసుకున్నానండి. మంచి బెల్లం తీసుకోవాలన్నమాట. అంటే కొన్ని కొన్ని బె ఇది ఆర్గానిక్ బెల్లం లాంటిదండి, మంచిదన్నమాట. కొంచెం మంచిగా చూసుకుని తీసుకోవాలి ఇలాంటివి చేసుకున్నప్పుడు. నేను అర కేజీ వేస్తున్నాను అనమాట. కొంచెం బెల్లం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కేజీ వేసుకోవచ్చు. అలా వేసుకుంటే ఉండ బాగా అవుతుందన్నమాట. నేను అరకిలో వేస్తున్నాను. ఇలా కలం రాయితో చితక కొట్టుకొని పక్కన పెట్టాను అనమాట. బెల్లం తురమడానికి టైం పడుతుంది కదా, నేను ఎక్కువ శాతం అయితే అలాగే చేస్తానండి. ఇప్పుడు ఆ బెల్లం పక్కన పెట్టేసుకుని మిక్సీ గిన్నె తీసుకుని ఫ్రై చేసుకున్నవన్నీ కూడా వేస్తాను. నువ్వులు తప్ప మిగతావన్నీ వేస్తాను అనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. అలా వేసిన తర్వాత ఇప్పుడు నువ్వులు కూడా వేసుకుని మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. అలా పట్టిన తర్వాత లాస్ట్లో ఒక గుప్పుడు ఉత్తి నువ్వులను వేసుకుని ఉండలు చుట్టుకోవాలన్నమాట. అంటే అన్నీ మెత్తగా అవ్వకుండా ఒక్కొక్కటి పంట కింద తగులుతూ బాగుంటుంది. చూసారు కదా, నువ్వులను కూడా నేను మిక్సీ పట్టేశాను. అంటే లడ్డూలు ఇష్టంగా తినాలంటే ఉత్తి గుమ్మడి పప్పుతోనే చేస్తే తినలేరండి పిల్లలు కానీ పెద్దలు కానీ. ఆరోగ్యానికి మంచిదని తెలిసినా కూడా తినలేరనమాట. అందుకని ఏ వేస్తే బాగుంటుంది అనేది ఆలోచించి ఇవి వేసి చేస్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటే మాత్రం లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను అన్నీ కలిపి పౌడర్ చేస్తాను కదా, ఆ పౌడర్ని ఒక ప్లేట్లో వేసి మళ్ళీ కలిపాను. ఇప్పుడు కొంచెం పౌడర్ వేసుకుని కొద్దిగా బెల్లం వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టామంటే మనకి ముద్దగా తయారవుతుందన్నమాట. అంటే ఫస్ట్ నేను బెల్లం ఇందులో ఎక్కువ వేసానండి. సెకండ్ ట్రిప్కి కొంచెం బెల్లం తక్కువయింది. అయినా అది ఇది కలిపేస్తాం కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదండి. మొత్తం కలిపేసుకుని లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. ఇక బాదం పప్పు వేయడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. స్కిన్ బాగుంటుంది, జుట్టు బాగా పెరుగుతుంది, కంటికి మంచిది. అలాగే అది కూడా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి బాదం కూడా. ఇక నువ్వులైతే కాల్షియం బాగుంటుందండి. మనం గ్లాసుడు పాలు తాగే కన్నా కూడా ఒక నువ్వుల లడ్డు తింటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ లడ్డూలో వేసినవన్నీ కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మీలో ఎవరికైనా ఇది ఇప్పటికే మీకు తెలుసుంటే తెలుసని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదంటే మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఇంట్లో చిన్న పిల్లల కాడ నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తినే ఒక లడ్డూనైతే ఈరోజు చూపిస్తున్నానండి నేను. మీకు తెలుసా లేదా అనేది అయితే మాత్రం నాకు కామెంట్లో తెలియచేయండి. నేనైతే ఎవరికి తెలియదని అనుకుంటున్నాను.
చిమిలి అవి చేసుకుంటారు, అంటే నువ్వుల లడ్డూని. ఇలా అన్నీ కలిపి చేసేది అయితే కొంచెం అరుదుగా చేస్తూ ఉంటారు కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇన్ని లడ్డూలు అయితే అవనియ్యి. లడ్డు చేస్తుంటే చేతికి ఆయిల్ కూడా అంటుకుంది, చూసారు కదా, ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. చూసారు కదా, నాకైతే చక్కగా ఇన్ని లడ్డూలు అయినాయి. మాకు వారం కూడా రావన్నమాట ఇవి. ఎందుకంటే డైలీ మ్యాక్సిమం ఒకటి లేదా రెండు లడ్డూలు తింటే చాలా మంచిది. కానీ పిల్లలకి పెట్టామంటే రెండు లడ్డూలతో ఆగరన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా వేయించి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి అప్పటికప్పుడు కొన్ని చేతిలో వేసి గిన్నెలో వేసి పెట్టినా వాళ్ళు చాలా ఇష్టంగా కూర్చొని తింటారు. కారమే అయినా పెట్టుకోవచ్చు, ఇవైనా పెట్టుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.